హాయ్ హలో, నేను మీ Vijay Kumar illuri. ఈరోజు మహిళల కోసం ఒక latest news అప్డేట్. ఇది తెలుసుకోవడం ముందు మన ఛానల్ని ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక డైరెక్ట్గా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇందిరా మహిళా శక్తి దేశానికి ఘనకీర్తి అన్నారు మంత్రి సీతక్క. రాష్ట్రంలోని కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తామన్నారు. మార్చి 8న మహిళా దినోత్సవం సందర్భంగా సికింద్రాబాద్లోని పెరేడ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన సభలో మంత్రి సీతక్క మాట్లాడారు. ఈ సభకు సీఎం రేవంత్ రెడ్డితో పాటు పలువురు మంత్రులు, మహిళా ప్రముఖులు పాల్గొన్నారు. 600 ఆర్టీసీ బస్సులకు మహిళలను ఓనర్లను చేశామన్నారు. మహాలక్ష్మి పథకం ద్వారా ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా 115 కోట్ల మంది మహిళలు ప్రయాణించారన్నారు. 31 జిల్లాలో మహిళా పెట్రోల్ బంకుల కోసం ఒప్పందం జరిగిందన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా మహిళా సంఘాల సభ్యులకు ప్రమాద బీమా, రుణ బీమా కల్పించామన్నారు. 10 లక్షల ప్రమాద బీమా, 2 లక్షల వరకు లోన్ బీమా ఇస్తున్నట్లు మంత్రి సీతక్క తెలిపారు. మహిళల కోసం పాటుపడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మహిళలు దీవించాలని కోరారు. మహిళల అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతుంటే కొంతమంది ఓర్వలేకపోతున్నారని మంత్రి సీతక్క విమర్శించారు. కాబట్టి ఇక మహిళల కోసం ఏవో కొత్త కొత్త కార్యక్రమాలు చేస్తున్నారని సీతక్క గారు చెప్పారు. మహిళలకి కొత్తగా ప్రభుత్వంలో ఇంకా ఏవో కొత్త కొత్త పథకాలు తీసుకొస్తున్నారని చెప్తా ఉన్నారు. మరి వేచి చూడాల్సిందే. మహిళల కోసం ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి.